అన్ని విషయాలు ఏమాత్రం అరమరకలు లేవు మొత్తం మేము ముందర పెడతాం మేము చేసే ప్రతి ఒక్క పని మీ యొక్క భవిష్యత్తు కోసం చేసే పని కాబట్టి మిమ్మల్ని అందరినీ భాగస్వాములు చేయడం మా ప్రధానమైన కర్తవ్యం ప్రజాస్వామ్యంలో ఇది చేస్తూనే ఎప్పటికప్పుడు నిర్ణయాలు కూడా తీసుకుంటాం ఎవరైతే తప్పుడు పనులు చేసి కడాన కంకర కూడా దొంగిలించారో అలాంటి వాళ్ళని క్షమించడం కరెక్ట్ కాదు వీళ్ళకి అలవాటు అయిపోయింది అవి చేయడంగానే కాకుండా మళ్ళీ ఇక్కడ వాళ్ళ ఇష్ట ప్రకారం రౌడీజం చేయడం అందరినీ బెదిరించడం అడ్డం వస్తే కొట్టడం ఇష్టానుసారంగా ప్రవర్తించడం అన్నీ జరిగాయి అవన్నీ కూడా ఏ మాత్రం కూడా ఎవ్వడ ఆటలు ఇక్కడ జాగవు జరగనీయం అవసరమైతే నిర్మోహమాటంగా అణిచివేస్తాం తప్ప ఇష్టానుసారంగా మేమేం చేసినా జరుగుతుంది రౌడీజం చేస్తాం రాజకీయాన్ని అడ్డం పెట్టుకుంటామంటే మాత్రం అది జరగనేకుండా చేస్తారని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తూ మరొక్కసారి అందరికి కూడా ఇక్కడే రైతాంగానికి మనస్ఫూర్తిగా నమస్కారాలు